హాయ్ అండి, welcome back to real life stories. Like చేసి కొంచెం సపోర్ట్ ఇవ్వండి. ఇప్పుడైతే కథలోకి వెళ్దాం. బయట సోఫాలో కూర్చొని కాఫీ తాగుతున్నారు జానకమ్మ గారు. అమ్మమ్మ, ఏం నాన్న, తనకి హెల్త్ బాగాలేనప్పుడు నువ్వైనా ఫోన్ చేసి చెప్పాలి కదా. నేను చేద్దామని అనుకున్నాను నాన్న, కానీ మీ ఆవిడ వద్దు అని మాట తీసుకుంది. ఏంటి? అర్థం కాక చూశాడు. అవును నాన్న, ఆయన్ని ఇబ్బంది పెట్టవద్దు, ఆఫీస్లో బిజీగా ఉంటారు అందరా. లేదమ్మమ్మ, తన మాటలు విని నువ్వు అలా చేయకు. ఇంట్లో నీకవ్వని కీర్తనకవ్వని హెల్త్ బాగోకపోతే నాకు ఫోన్ చేయండి, సరేనా? ఆర్డర్ వేశాడు. బుద్ధిగా తలూపింది జానకమ్మ. కీర్తన దగ్గరుండు, నేను టిఫిన్ ప్రిపేర్ చేస్తా. నువ్వెందుకురా వెళ్ళటం, నేనున్నాను కదా, నేను చేస్తాను, నువ్వు తన దగ్గరుండు అని చెప్పి జానకమ్మ కిచెన్ రూమ్కి వెళ్ళింది. శౌర్య లోపలికొచ్చి కీర్తన పక్కన కూర్చున్నాడు. ఆమె తలనిమురుతూ టెంపరేచర్ చెక్ చేశాడు. నార్మల్ చూపించింది. ఊపిరి పీల్చుకుని ఆమె చేతిని పట్టుకుని తలను వెనక్కి వాల్చాడు. మెల్లిగా కళ్ళు తెరిచింది కీర్తన. అతని ఒడిలో తల పెట్టుకుంది. ఏదో తెలియని ధైర్యం ఆమె మనసులో చోటు చేసుకుంది. ఏంటి కీర్తి, భయపెడుతున్నావా? ఆమె చేతిని మెల్లిగా పట్టుకుని కళ్ళు తెరిచాడు. లేదండి, మీ వడిలో కాసేపు పడుకోవచ్చా? ఎందుకో ఆ మాటకి బాధపడ్డాడు. పర్మిషన్ ఎందుకు, పడుకో అని ఆమె తల నిమురుతూ, అంత ఫీవర్ వచ్చినప్పుడు నాకెందుకు చెప్పలేదు అంటే నేనే చెప్పొద్దన్నానండి. బామ్మగారైతే ఫోన్ చేస్తాను అన్నారు కానీ నేనే వద్దు అన్నానంది. ఇంకోసారి ఇలాంటి పనులు చేశావంటే అస్సలు ఊరుకునేదే లేదు. అయినా ఇంటి పనులు అన్నీ నువ్వెందుకు చేస్తున్నావు? ఇంట్లో పని వాళ్ళు ఉన్నారు కదా. ఆ పని ఈ పని అని నెత్తిన పనులు పెట్టుకున్నావంటే కాళ్ళు విరగ్గొడతాను, అర్థమైందా? అంటే నన్ను వీల్ చైర్లో కూర్చోబెట్టాలని మీ కోరిక? నిన్ను అంటూ కోపంగా చూశాడు. చిన్నగా నవ్వి నీరసంగా ఉండటంతో నిద్రలోకి జారుకుంది. నైట్ అందరూ కలిసి భోజనం చేసి గార్డెన్లో కూర్చున్నారు. చాలా రోజుల తర్వాత రాధిక గారి ముఖంలో ఎక్కడలేని నవ్వు, ఆనందం. చెల్లి ముఖంలో ఆనందం చూసిన వాసుదేవ్ మనసు స్థిమితపడింది. ఎన్ని రోజులు నీ జీవితంలో చేసిన తప్పుకి ఎంతగానో బాధపడ్డాను. నాకు మాత్రమే తెలుసు. కానీ ఇప్పుడు మీ ముఖంలో అసలైన సంతోషం చూస్తున్నానని, చేసిన తప్పును సరిదిద్దుకునే అవకాశం ఆ దేవుడు నాకు ఈ రకంగా ఇస్తాడు అనుకోలేదు. ఏది ఏమైనా నువ్వెప్పుడూ సంతోషంగా ఉండాలి అనుకున్నారు వాసు. ఏంటి కృష్ణ, జరిగిందేదో జరిగింది. నిన్నొక మాట అడుగుతాను, కాదని అనకూడదు. అడుగు కృష్ణ అన్నారు. రానాని అరవైకిచ్చి చేద్దామని నా ఆలోచన. ఏమంటారు? చాలా సౌమ్యంగా అడిగాడు. ఇందులో అనటానికి చెప్పడానికి ఏముంది కృష్ణ? వాళ్ళిద్దరికీ ఇష్టమైతే నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. నాకు తెలిసి అరవి ఒప్పుకోవటానికి టైం పడుతుంది. ఒక 10 రోజులాగి అప్పుడు తనని అడిగితే బాగుంటుందని నా ఉద్దేశం. నీ ఆలోచన మంచిదే వాసు, నువ్వు చెప్పినట్టే చేద్దాం. మరి నేను సుధా రేపు బయలుదేరుతాం కృష్ణ.
అదేంటన్నయ్యా, వచ్చి 4 రోజులు కూడా అవ్వలేదు. అప్పుడే వెళ్ళిపోతానంటున్నారేంటి? వచ్చి 3 రోజులవుతుంది కదరా! నీకు తెలుసు కదా, నేను సుధా ఎక్కడికి అక్కడే వదిలేసి వచ్చాం. పైగా పంట చేతికొచ్చే టైం కదమ్మా! అన్నీ దగ్గరుండి చూసుకోవాలి. మిషన్ చేత కోత కోయించాలి. పొలం పనులన్నీ చూసుకుని నేను సుధని తీసుకొని వస్తానురా. సరే అన్నయ్య అని కాసేపు మాట్లాడుకుని ఎవరి రూమ్ వాళ్ళు వెళ్ళారు. టెర్రస్పై ఒంటరిగా కూర్చుని ఉంది అరవి. ఏదో తెలియని ప్రశాంతత. బహుశా పార్థు తన జీవితంలోకి ఎప్పటికీ రాడన్న విషయం ఆమె మనసుకి ఊరటనిచ్చిందేమో. సీరియస్గా కాల్ మాట్లాడుతూ టెర్రస్ పైకొచ్చాడు రానా. లేదు మూర్తి, రేపు మీటింగ్స్ అన్నీ అరేంజ్ చేయి. నేను వస్తాను. వీలైనంత తొందరగా వర్క్ పూర్తి చేయించు. రేపటి నుండి దగ్గరుండి అన్నీ చూసుకో అని కాసేపు ఆఫీస్ విషయాలు మాట్లాడి కాల్ కట్ చేసి అరవి దగ్గరికి వచ్చాడు. అసలు ప్రపంచంతో తనకి సంబంధం లేదన్నట్టే కూర్చుంది. ఏంటి దయ్యం కాని పట్టిందా? ఇక్కడ కూర్చొని దీర్ఘంగా ఆలోచిస్తున్నావు? కావాలనే ఆమె తలపై మొట్టికాయ వేశాడు రానా. మొట్టికాయకి లోకంలోకొచ్చి కోపంగా చూసింది. కాసేపు కూడా చేయి కుదురుగా ఉండదా? ఎప్పుడు చూసినా నన్ను కొడుతూనే ఉంటావు. నీకు పని పాట లేదేమో ఉక్రోషంగా అంది. నాకు పని పాట ఎందుకు లేదు? ఇకపై నా పని పాట అంతా నీతోనే అని ఆమె పక్కన కూర్చుని, ఏమైంది అలా ఉన్నావు? ఆమె తల నిమురుతూ అడిగాడు. తెలియకుండానే రానా భుజంపై తలవాల్చి, అసలు ఇంత విచిత్రంగా ఉంది. నేను శౌర్యతో పెళ్లి వద్దని పారిపోవటం, నువ్వొచ్చి నాకు లిఫ్ట్ ఇవ్వటం, జాబ్ ఇవ్వటం, ఉండటానికి నీ ఫ్లాట్ ఇవ్వటం, ఆ తర్వాత అమ్మ నాన్న అత్త రిలేషన్ తెలియటం, ఆ పార్థు సత్య బయటికి వెళ్ళిపోవటం, అంతా ఒక కలలా ఉంది కదా బావా! చీకట్లో రానా ముఖాన్ని చూస్తూ అంది. అవును చుంచు. బావా నిన్నొకటి అడగనా? ఏంటి? అంటూ ఆమె వైపు చూశాడు. నీకు పార్థుపైన అసలు కోపం లేదా? ఎందుకు లేదు? నాకైతే నీ విషయంలో వాడు చేసిన పనికి చంపేయాలన్నంత కోపం వచ్చింది. కానీ ఈలోపే వాడు మారుతాడని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒకవేళ వాడు మారకపోయింటే ఏం చేసేవాడివి? మారకపోయి ఉంటే వాడికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు. అయినా ఏంటి వాడి కోసం అడుగుతున్నావు? సూటిగా అడిగాడు. ఏ అడగటం కూడా తప్పేనా? ఎంత కాదన్నా ప్రాణంగా పార్థుని లవ్ చేశావు కదా! తనపై ఇంకా నీకు ప్రేమ ఉండి అడుగుతున్నావేమో అనుకున్నా. కావాలనే అన్నాడు. కోపంగా చూసి పటాపటా పళ్ళు నూరుతూ రానా జుట్టు పట్టుకుంది. షాక్ అయ్యాడు రానా. ఏయ్, చంపేస్తావా మనిషిని? మరి మాట్లాడితే చాలు పార్థు ప్రేమ ప్రేమ అని దెప్పి పొడుస్తున్నావు. నీకు నా బాధ చెప్పుకున్నాను చూడు. నాకసలు బుద్ధి లేదు. రానా జుట్టును వదులుతూ అంటుంది. ఉఫ్, ఇప్పుడైనా ఒప్పుకున్నావు నీకు బుద్ధి లేదు అని. నిన్ను ఈ సంగతి ఇలా కాదు అని రానాను కొట్టడానికి చెయ్యెత్తింది. వెంటనే ఆమె చేతిని పట్టుకుని మీదకి లాక్కున్నాడు.
ఊహించని చర్యకి షాక్గా చూసింది అరవి. సార్ అంటూ భయంగా చూసింది. ఏంటి కొట్టడానికి చెయ్యెత్తుతున్నావు? కళ్ళెగరేస్తూ అడిగాడు. నువ్వు అన్న మాటలకే చెయ్యెత్తాను. లేదంటే ఎందుకు కొడతాను? అచ్చా అవునా? అవును మరి. నాకు బుద్ధి లేదా అంటున్నావు? నీకుందా బుద్ధి? కోపంగా అడిగింది. కావలసినంత ఉంది. నీకు కావాలంటే చెప్పు, ఇస్తాను. ఏమీ వద్దులే అని రానా చూపుల్లో ఏదో తెలియని ప్రేమ కనిపించేసరికి చూపు తిప్పుకొని వదలండి సార్ ప్లీజ్ అంది. వదలటానికి కాదు పట్టుకుంది. ఆ మాటకి తల తిప్పి రానాకేసి చూసింది. చల్లని గాలి ఇద్దరినీ తాకుతుంది. ఆమె కర్లీ హెయిర్ అంతా రానా ఫేస్ పై పడి చిన్నగా నాట్యం చేస్తుంది. సార్ అంది. సార్ కాదు, ఒక్కసారి బావా అని పిలువు. ఎక్కడ మృదుత్వం? ఆశ్చర్యంగా చూసింది అరవి. రానా మాటల్లోనే కాదు చూపుల్లో కూడా ఏదో తెలియని తేడా కనిపించింది. పిలుస్తావా బావా అని ఒక్కరోజు కాదు జీవితాంతం ఆమె కళ్ళలోకి చూస్తూ అన్నాడు. అతని మాటల వెనుక అర్థమేంటో అర్థం కాక ఆలోచిస్తూ రానా గారు చెప్పు, పిలుస్తావా జీవితాంతం? మరోసారి అడిగాడు. నన్ను పెళ్లి చేసుకుంటావా అరవి? సూటిగా అడిగాడు. షాక్తో బిగుసుకుపోయింది. ఏం మాట్లాడుతున్నారు? భయం. రానా ప్రపోజల్కి ఆమె మాటలు రావటం లేదు. నీకు ప్రపోజ్ చేసింది నీ మీద జాలిపడో, లేదంటే పార్థు నీ జీవితాన్ని నాశనం చేశాడన్న సింపతితోనో నేను నీకు ప్రపోజ్ చేయడం లేదు అరవి. ఎందుకో పెళ్లి పట్టు చీరలో నిన్ను చూడగానే నన్ను నేను మైపరిచిపోయాను. డైలీ నువ్వు ఆఫీస్కి వస్తే చాలు నాకెక్కడలేని ఆనందం. నువ్వు వస్తే ఏదో తెలియని ధైర్యం. చెప్పాలంటే నువ్వు బాగా అలవాటైపోయావు. నువ్వు ఆఫీస్కి రాకపోయినా సరే మైండ్ బాగా డిస్టర్బ్ అయ్యేది. ఒక ముక్కలో చెప్పాలంటే ఎప్పుడైతే నా మనసు నువ్వు నా సొంతమని ఫీల్ అయిందో అప్పుడే నా ఫ్లాట్లో నిన్ను ఉండనిచ్చా. నిజం అరవి, నువ్వంటే నాకు చాలా ఇష్టం. మరదలు అవుతావు అన్న చనువుతో నీకు ప్రపోజ్ చేయటం లేదు. ఈ టైంలో చెప్పడం కూడా కరెక్ట్నో కాదో నాకు తెలీదు. కానీ చెప్పాలనిపించింది, చెప్పాను అంటూ తననే చూస్తున్న అరవి ఫేస్ని దోసిట్లో తీసుకొని I love you Aravi అని ఆమె నుదుటిన గాఢంగా చుంబించాడు. ఎందుకు అరవి కంట్లో కన్నీరు. తన చెంపలకి వెచ్చిగా తగిలిన ఆమె కన్నీరు స్పృహలోకొచ్చి ఆమెను చూశాడు. అప్పటికే అరవి అతన్ని వదిలి పరుగున లోపలికెళ్ళింది. రానా ఆలోచిస్తూ తన రూమ్కొచ్చాడు. కానీ ఎంతకీ తనకి నిద్ర పట్టలేదు. లోపలికొచ్చిన అరవి బెడ్ మీద కూర్చుని వెక్కి వెక్కి ఏడ్చింది. అలా ఎంతసేపు ఏడ్చిందో తనకే తెలీదు. తెల్లవారింది. సూర్యకిరణాలు పడేసరికి కళ్ళు తెరిచాడు రానా. రాత్రి జరిగిందంతా తలుచుకొని ఏంటి సమాధానం ఏం చెప్పలేదు. అసలు తను ఎలా ఉందో చా, అనవసరంగా ఈ టైంలో ప్రపోజ్ చేసి తప్పు చేశానా అనుకుని ఆలోచిస్తూ టవల్ తీసుకుని ఫ్రెష్ అయి రెడీ అయి బయటకు వచ్చాడు. నాన్న వచ్చావా? అందరం నీకోసమే చూస్తున్నాం. అత్తయ్య, మామయ్య అత్తమ్మ ఇంటికి వెళ్తున్నారు అంది రాధిక.
అప్పుడే ఎందుకు అత్త, ఉండొచ్చు కదా 2 రోజులు. లేదు నాన్న, అవతల చాలా పనులున్నాయి. వీలు చూసుకొని మళ్ళీ వస్తాము. వెళ్ళొస్తాము అన్నారు వాసుదేవ్, సుధా. సరే జాగ్రత్త మామయ్య అని అరవి కోసం చూశాడు కానీ అరవి ఎక్కడా కనిపించలేదు. వాసుదేవ్ సుధా గారు వెళ్ళగానే రానా ఆలోచిస్తూ అరవి రూమ్కొచ్చాడు కానీ అరవి లేదు. ఎక్కడ ఉంది అనుకుని బయటికి వచ్చి టైం చూశాడు. అబ్బా మీటింగ్స్ కదా ఈరోజు, నేనే లేటుగా ఈ చుంచు ఆఫీస్కి వెళ్ళినట్టుంది అనుకుని ఆఫీస్కి వెళ్ళాడు రానా. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. మినిమం.